చీదెళ్ల గ్రామం బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ మాజీ MPTC గుర్రం అమృతారెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలకు రాజీనామా చేసి పొట్లపాడు మాజీ బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు మాజీ single window chairman Sudireddy Satyanarayana Reddy, Potlapadu మాజీ సర్పంచ్ శ్రీధర్ రెడ్డి, చీదెళ్ల ఉప సర్పంచ్ గోపి కేసారం, యువ నాయకులు సతీష్ బృందం తదితరులు టీపీసీసీ ప్రధాన రాష్ట్ర కార్యదర్శి telangana పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి సమక్షంలో 500 మంది congress పార్టీ కండువాలు కప్పి congress పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడారు.
చీదేళ్ల గ్రామం బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ మాజీ MPTC గుర్రం అమృతారెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలకు రాజీనామా చేసి పొట్లపాడు మాజీ బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు మాజీ single window chairman Sodireddy Satyanarayana Reddy, Potlapadu మాజీ సర్పంచ్ శ్రీధర్ రెడ్డి, చీదేళ్ల ఉప సర్పంచ్ గోపి, కేసారం యువ నాయకులు సతీష్ బృందం తదితరులు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి telangana పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి సమక్షంలో 500 మంది congress పార్టీ కండువాలు కప్పి congress పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ congress పార్టీకి పనిచేసే ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో సముచితమైన స్థానం లభిస్తుందని అన్నారు. దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు మే 13న జరగనున్నాయి. నల్గొండ పార్లమెంట్ congress పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరెడ్డిని telangana రాష్ట్రంలోనే అత్యధికంగా మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఇలా రమేష్ అన్నకు ఆ రోజు కూడా రేవంత్ రెడ్డి గారే పెద్ద దిక్కు, ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడే కావడం కాదు, ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు కాబట్టి రమేష్ అన్న గారికి కార్పొరేషన్ చైర్మన్ చేయడం జరిగింది. రమేష్ అన్న గారికి ఇక నమ్మిన వంటు ప్లస్ అందులో రమేష్ అన్న గారు అంటే చాలా ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు చేసిండు, ఈ రోజు చేసిండు. కానీ ఈ జిల్లాలు వేరు కావడం, ఈ జిల్లా నాయకత్వం, ఈ నాయకత్వంలో కొన్ని మార్పుల వల్ల ఆ టికెట్ ఇవ్వలేకపోయిన విషయం మనందరికీ తెలుసు. ఈ రోజు రమేష్ అన్న గారు కార్పొరేషన్ చైర్మన్ అయింది కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా ఉన్నత పదవులు రమేష్ అన్న గారి నాయకత్వంలో మనం మళ్ళీ తిరిగి congress పార్టీకి రావడం జరిగింది. కాబట్టి రేపు అసలు బీఆర్ఎస్ అనేది ఈ ఎంపీ ఎన్నికలు అయిపోతే ఈ టీఆర్ఎస్ ఉండదు, బీఆర్ఎస్ ఉండదు, ఒక్క సీట్ వచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పటికే మన పెనుగొండ మండలం దాదాపు 90%, ఒక 10% ఉన్నారు అటో ఇటో.
మీద మీద పడకండి దయచేసి.
గొట్టిపర్తి నాగరాజు. ఒకరు శ్రీరంగ రండి.